సమ్మర్ సెలవులు రావడంతో విరాట్, సన్నీ, అమృత, స్వప్న కలిసి రోడ్డు మీద బ్యాట్ బాల్ ఆడడానికి వచ్చారు.
నేను ముందే చెప్తున్నాను, రైట్ సైడ్ లో ఉన్న అంజలి టీచర్ ఇంటి వైపు ఎట్టి పరిస్థితుల్లో బాల్ కొట్టకూడదు.
కొడితే?
ఎవరు కొట్టారో వెళ్ళి వాళ్లే తీసుకురావాలి. లేదంటే నేను ఆడను, ఇంటికి వెళ్ళిపోతాను. అయినా ఇంత ఎండలో మనం ఇప్పుడు క్రికెట్ ఆడటం అవసరమా?
స్వప్న, సమ్మర్ హాలిడేస్ అంటేనే ఎండలో ఆడుకోవటం. ఇప్పుడు మనం అదే చేస్తున్నాంగా. వారి వాసని, ఏం చెప్పావు?
ఏం చెప్పాడ్రా?
అది అర్థం కాకే కదా ఏం చెప్పావురా అని అడిగానే. ఓకే ఓకే, మాట్లాడుకుంది చాలు, ఇంకా ఆట మొదలెట్టేద్దాం. అంజలి టీచర్ ఇంటి వైపు బాల్ కొట్టొద్దు. అలా కొడితే మాత్రం మనల్ని టీచర్ ఇక్కడ ఆడుకోనివ్వదు
అని సన్నీ చెప్పిన దానికి ఒప్పుకొని ఆడుకుంటూ ఉంటారు. బయట ఉన్న ఎండ తీవ్రతని తట్టుకోలేక అంజలి టీచర్ ఏసీ గదిలో రిలాక్స్డ్ గా కూర్చుని ఉంటుంది. అప్పుడే తన తల్లి శ్యామల మజ్జిగ తీసుకుని వచ్చింది.
అంజలి, చల్లని ఈ మజ్జిగ తాగు.
తాగుతాను గాని మమ్మీ, ఈరోజు ఈ కూతురు మీద చాలా ఎక్కువ ప్రేమని చూపిస్తున్నావు, ఏంటి విషయం?
నా బరువు బాధ్యత తెలుసు కదా తల్లి.
అర్థమైంది. రేపొస్తున్నారా? ఈరోజు సాయంత్రం వస్తున్నారా?
ఈరోజు సాయంత్రమే వస్తున్నారు తల్లి.
నేను నీకు చెప్పాను కదా మమ్మీ, నాకీ పెళ్లి చూపులు, పెళ్లి, సంసారం, కాపురం, పిల్లలు ఇదంతా వద్దని. నేను చదువు చెప్పడానికే పుట్టాను, చదువు చెప్తూనే ఉంటాను.
పెళ్లి తర్వాత కూడా నువ్వు ఈ టీచర్ జాబ్ చేసుకోవచ్చని అబ్బాయి తరపు వాళ్ళు చెప్పారు తల్లి
అని అంటుండగా కిటికీ పగిలి ఒక బాల్ లోపలికి దూసుకొచ్చి బెడ్ మీద పడింది. అంతే, అంజలి టీచర్ కోపంగా కిటికీ దగ్గరికి వచ్చి చూసింది. రోడ్డు మీద ఎర్రటి ఎండలో బ్యాట్ బాల్ ఆడుతున్న పిల్లలు కనిపించారు. ఇంత ఎండలో ఈ పిల్లలు బ్యాట్ బాల్ ఆడుతున్నారా? వీళ్ళకి క్లాస్ పడాల్సిందే. వస్తున్నాను పిల్లలు, అక్కడే ఉండండి అని కోపంగా బాల్ తీసుకొని కర్ర పట్టుకుని ఆ గది నుండి బయలుదేరింది. రోడ్డు మీద బ్యాట్ పట్టుకున్న విరాట్తో సహా మిగిలిన పిల్లలు భయం భయంగా,
నేనెంత చెప్పినా వినలేదు. ఇప్పుడు చూడండి, బాల్ వెళ్ళి అంజలి టీచర్ ఇంట్లోనే పడింది. ఇక మనల్ని ఎవ్వరూ కాపాడలేరు. నువ్వు చెప్పింది నిజమేరా, కానీ ఇప్పుడు మనకు సమ్మర్ హాలిడేస్ కదా, ఇలా ఆడుకోవటం తప్పేమీ కాదు కదా.
అయితే అంజలి టీచర్ దగ్గరికి వెళ్ళి బాల్ తీసుకురా.
ఇప్పుడు మనకు సమ్మర్ హాలిడేస్ కదా, no schools, no homework, no exams, only playing games. So ఇప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు
అని అంటూ ఉండగా అంజలి టీచర్ బాల్ పట్టుకుని వాళ్ళ దగ్గరికొచ్చింది. పిల్లలు భయం భయంగా అంజలి టీచర్ని చూస్తుంటారు. కోపంగా, స్టూడెంట్స్, what is this అని అనగానే విరాట్ కల్పించుకొని,
Teacher, that is the ball.
I know it, this is a ball. మీరంతా ఇంత ఎండలో ఏం చేస్తున్నారు?
Playing cricket teacher.
ఇంత ఎండలో ఆడుతున్నారా? గో గో టు హోమ్, వెళ్ళండి, మీ ఇంటికి వెళ్ళండి. నేను చెప్తున్నాను కదా, వెళ్ళండి.
టీచర్, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, అందుకే ఎండలో ఆడుకుంటున్నాం.
నన్ను ఇరిటేట్ చేయొద్దు, చెప్పింది వినాలి, ఇంట్లోకెళ్ళండి.
టీచర్, ఇప్పుడు స్కూల్ డేస్ కాదు, ఇది స్కూల్ అంతకన్నా కాదు, సమ్మర్ హాలిడేస్, ఆడుకుంటాం
అని చెప్పి గట్టిగా చెప్పడంతో అంజలి టీచర్కి కోపమొచ్చింది. అసలే మెంటల్ టీచర్ అని పేరున్న అంజలికి క్షణం పాటు మెదడు పనిచెయ్యలేదు. తర్వాత తేరుకొని బాల్ని పిల్లలకిచ్చి తనలో తాను, సమ్మర్ హాలిడేస్ వచ్చేసరికి నాకే ఎదురు మాట్లాడతారా, చెప్తానుండండి అనుకుని అంజలి టీచర్ చేతిలో ఉన్న కర్రతో ఎలా పడితే అలా కొడుతూ ఉంటుంది. పిల్లలందరూ ఆ దెబ్బలు తట్టుకోలేక అక్కడి నుండి పారిపోతారు. అంజలి టీచర్ కోపంగా ఇంట్లోకొచ్చింది. తన సెల్ ఫోన్ తీసుకొని తన దగ్గర ఉన్న పేరెంట్స్ అందరికీ ఈవినింగ్ పార్కులో మీటింగ్ ఉందని మెసేజ్ని గ్రూప్లో పెడుతుంది. పగిలిన కిటికీ దగ్గరి నుండి బయటకి చూస్తుంది. పేరెంట్స్ అందరూ పార్క్లోని మీటింగ్కి వచ్చారు. గుడ్ ఈవినింగ్ పేరెంట్స్, ఎలా ఉన్నారు? పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? ఎందుకొచ్చాయని నేను ఫీల్ అవుతున్నాను టీచర్. విరాట్ ఎంత చెప్పినా వినటం లేదు, తినటం లేదు, ఇంట్లో సరిగా ఉండటం లేదు, ఎండలో కూడా బ్యాట్ బాల్ ఆడుతున్నాడు. అమృత కూడా అంతే అని తమ పిల్లలు సమ్మర్ హాలిడేస్ వల్ల పెడుతున్న ఇబ్బందుల గురించి చెప్తారు. అన్నింటినీ ఓపికతో విని, నేను ఈ సమ్మర్ హాలిడేస్లో నెక్స్ట్ క్లాస్ సిలబస్ని రేపటి నుండి చెప్పాలనుకుంటున్నాను. అందుకు నాకు పర్మిషన్ కూడా ఉంది. చాలా మంచి పని చేస్తున్నారు మేడం. కొంచెం మా అబ్బాయి సన్ని మీద ఎక్కువ కేర్ తీసుకోండి. మేము మా పిల్లల్ని రేపటి నుండి స్కూల్కి పంపిస్తాం అని చెప్పగానే అందుకందరూ ఒప్పుకుంటారు. అంజలి టీచర్ ఆనందిస్తుంది. రెండు రోజుల తరువాత క్లాసులు స్టార్ట్ అవుతాయి. అందరూ అంజలి టీచర్ని తిట్టుకుంటూనే వాడిపోయిన ముఖాలతో క్లాస్కొస్తారు. వాళ్ల ముఖాలు చూసి నవ్వుకుంటుంది. క్లాసులు చెప్పటం మొదలెడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున క్లాస్ రూంలో, పిల్లలు ఇచ్చిన హోంవర్క్ చేసుకొచ్చారా అని అడగ్గానే చెయ్యలేదని ఇద్దరు ముగ్గురు చెయ్యెత్తుతారు. అందులో విరాట్ ఉంటాడు. స్టాండప్ అని చెప్పగానే స్టూడెంట్స్ నిలబడతారు. కర్ర పట్టుకుని వాళ్ళ దగ్గరికొచ్చి, మీకు దెబ్బలు బాగా అలవాటయ్యాయి, అందుకే లైట్ తీసుకుంటున్నారని అర్థమైంది. మీకోసం తగిన ఏర్పాట్లు చేశాను, పదండి అని చెప్పి వాటర్ బాటిల్ తీసుకొని స్కూల్ గ్రౌండ్లో ఒక చోటుకు తీసుకెళ్తుంది. అక్కడ ఏర్పాటు చేసిన రాళ్లని చూపిస్తుంది. అవి ఎండకు బాగా కాలిపోతుంటాయి. ఆ రాళ్లని అయోమయంగా చూస్తుంటారు పిల్లలు. అంజలి టీచర్ ఆ రాళ్ల దగ్గరికి వెళ్లి బాటిల్ వాటర్ను ఆ రాళ్ల మీద పోస్తుంది. పొగ వస్తుంది. అది చూసి పిల్లలు భయపడుతూనే ఉన్నారు.
సారీ టీచర్
అని చెప్తే వదిలేస్తానని అనుకుంటున్నారేమో, వదిలిపెట్టేది లేదు. వెళ్ళండి, వెళ్ళి ఆ రాళ్ల మీద నిలబడండి.
సారీ చెప్తున్నాం కదా టీచర్, అయినా మా నాన్న సర్పంచ్.
అని చెప్పగానే అంజలి టీచర్కి మరింత కోపమొస్తుంది. కర్రతో చేతుల మీద బాగా కొట్టి ఆ రాళ్ల మీద నిలబెడుతుంది. విరాట్, సుష్మా ఏడుస్తూ ముఖాలు దీనంగా పెడతారు. అంజలి టీచర్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొంత సమయం తరువాత విరాట్, సుష్మా కళ్ళు తిరిగి కింద పడిపోతారు. మరో రోజున అందరూ లంచ్ చేస్తూ ఉండగా అంజలి టీచర్ వాళ్ల దగ్గరికి వెళ్ళింది. అందరి లంచ్ బాక్స్లు చూస్తుంది. తనకు బాగా నచ్చిన చికెన్ కనబడడంతో గబుక్కున ఆ చికెన్ లంచ్ బాక్స్ ని లాక్కొని తింటూ ఉంటుంది. ఆ బాక్స్ తెచ్చుకున్న అమృత కోపంగా అంజలిని చూస్తూ తిడుతూ ఉంటుంది.
అదేంటి టీచర్ అలా లాక్కుని తింటున్నారు?
ఏంటమృత గొంతులేస్తుంది, వెళ్ళి మళ్ళీ రాళ్ల మీద నిలబడతావా
అని టీచర్ అంజలి అనగానే అమృత భయపడింది. ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంది. అంజలి మొత్తం తినేసి ఖాళీ టిఫిన్ డబ్బాని అమృతకిచ్చి, రెండు దెబ్బలు తక్కువ కొడతాలే అమృత అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. స్టూడెంట్స్ ఊపిరి పీల్చుకుంటారు. మాట్లాడుకుంటూ ఉండగా మళ్లీ కర్ర పట్టుకొనొచ్చింది అంజలి టీచర్.
మళ్ళీ మీరేనా?
నేనే ఉంటాను. ఈ క్లాసులు నా సబ్జెక్టుకు సంబంధించినవి కదా, అందుకే మార్నింగ్ స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుండి ఈవినింగ్ ఎండ్ అయ్యే వరకు క్లాస్లో నేను మీరు ఉంటాం. నేను మొన్న పెట్టిన టెస్ట్లో ఎవరికెన్ని మార్కులొచ్చాయో చెప్తూ లేచి నిలబడండి అని ముందుగా స్వప్న దగ్గరికొచ్చింది అంజలి టీచర్. స్వప్న లేచి నిలబడింది. ఎన్ని మార్కులొచ్చాయి స్వప్న?
Twenty teacher.
మిగతా ఫైవ్ కాకెత్తుకుపోయిందా? చేతులు పట్టు. అంతే, అంజలి గట్టిగా ఐదు దెబ్బలు కొట్టింది. అలా క్లాస్ రూంలో ఉన్న వాళ్ళని అడుగుతూ తక్కువ మార్కులకు కౌంట్ ప్రకారంగా కొడుతూ ఉంది. అమృత దగ్గరికి వచ్చేసరికి చికెన్ పెట్టినందుకు రెండు దెబ్బలు తక్కువ కొడుతుంది. అలా అంజలి టీచర్ సమ్మర్లో పిల్లలకి క్లాసులు చెప్తూ ఉంది.
గుడి నుండి ఇంటికి వచ్చిన లావణ్యకి సోఫాలో కూర్చొని ఆయిల్ ఫుడ్ తింటున్న భర్త కిషోర్ కనిపించాడు. వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని, ఏంటండి ఇది? ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టమైన ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ తింటూ ఉంటే ఎలా చెప్పండి?
ఏమవుతుంది లావణ్య? నైట్ డ్యూటీ చేసొచ్చాను, ఆకలిగా ఉంది. నువ్వు చేసిన ఇడ్లీ సాంబార్ నాకు నచ్చలేదు. అందుకే నాకు నచ్చిన ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాను. హాయిగా కడుపు నిండా తిన్నాను. ఇప్పుడు వెళ్ళి పడుకుంటాను.
ఇలా తినగానే అలా వెళ్ళి పడుకోవద్దు. ఒక అరగంట కానివ్వండి. అలా కిందకు వెళ్ళి పార్కులో టెన్ రౌండ్స్ వేసి రండి.
నేను ఫుల్ టయర్డ్గా ఉన్నాను లావణ్య, నిద్రొస్తోంది. అయినా తినగానే పడుకుంటే ఏమవుతుంది?
ఇలా oil food, junk food, masala food తినేసి పడుకుంటుంటే లావైపోతారు. కొన్నాళ్లకు మీ పనులు మీరు చేసుకోలేకపోతారు
నువ్వున్నావు కదా చెయ్యడానికి.
అని చెప్పి వెళ్ళిపోతాడు కిషోర్. లావణ్య బాధపడుతూ కిచెన్లోకి వెళ్ళింది. అలా రోజులు గడుస్తుంటాయి. లావణ్య ఎంత చెప్పినా ఇంటి ఫుడ్ తినకుండా వినకుండా కిషోర్ తనకిష్టమైన ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తింటూ ఉంటాడు. లావణ్య భయపడినట్టుగానే కొన్నాళ్లకు కిషోర్ లావయ్యాడు. కదల్లేని స్థితికొచ్చాడు. అమెరికాలో ఉంటున్న దివ్య హెల్త్ is wealth అనే ఒక సూపర్ మార్కెట్ ని నడుపుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన వాళ్ళకి తగిన సూచనలు, సలహాలు ఇస్తూ ఎవరు ఏం తింటే బాగుంటుందో కూడా తీసుకొచ్చిస్తుంది. Good morning Vinny.
Very good morning Divya.
నేనిచ్చిన మెంతులను నేను చెప్పినట్టుగా వాడుతున్నావా?
వాడుతున్నాను Divya. It is working. It's good. Thank you Divya.
It's my pleasure Vinny. మరెందుకు ఇలా మార్కెట్కొచ్చావు?
మెంతులు అయిపోయాయి. నీకు ఫోన్ చేశాను, కానీ నువ్వు లిఫ్ట్ చేయటం లేదు. అందుకే నేను వచ్చాను తీసుకెళ్ళడానికి.
సారీ విన్నీ, ఫోన్ డ్రాయర్లో పెట్టుంటాను, చూసుకోలేదు.
నో ప్రాబ్లం దివ్య, ఎలాగూ వచ్చాను కదా, మెంతులు తీసివ్వు.
షూర్ అని చెప్పి దివ్య షాప్లో కొంచెం దూరం వెళ్లి ఒక మెంతుల ప్యాకెట్ని తీసుకుని విన్నీ దగ్గరికి వస్తుంది, ఇస్తుంది. నవ్వుతూ,
Thank you Divya, see you.
నేను ఇండియాకి వెళ్తున్నాను, టెన్ డేస్లో తిరిగొస్తాను, మీరు మాత్రం కంటిన్యూ చేయండి
షూర్ దివ్య.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. టెన్త్ ఫ్లోర్ బాల్కనీలో లావణ్య నిలబడి తన ఫ్రెండ్ సునీతతో ఫోన్లో మాట్లాడుతూ ఉంది. పోలేదే, ఎప్పుడు పోతారా అని ఆశగా చూస్తున్నాను. నువ్వే వాళ్ల దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మావయ్య ఇక మీరు ఊరికి వెళ్ళండి, ఊళ్ళో ఉన్న ఇల్లు దుమ్ము ధూళితో నిండిపోయి ఉంటుంది కదా అని చెప్పవే, అది నిజమే కదా అని వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వు నాకు చెప్పినంత ఈజీ కాదు నేను వెళ్ళి మా అత్తయ్య మావయ్యలతో చెప్పటం. అయితే నీకు వాళ్ళున్నన్నాళ్ళు ఈ భయం తప్పదు, బెంగా తప్పదు. అబ్బా, అలా భయపెట్టకే. ఇప్పటికే చేసిన పనులే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ మా అత్తయ్య నుండి తప్పించుకుంటున్నాను. తన కొడుకు తింటున్న ఫుడ్ గురించి చెప్పవే.
అబ్బా, నేను వెళ్ళి ఆయన బయట ఫుడ్ ఎక్కువగా తిని ఇలా లావుగా తయారవుతున్నారు అత్తయ్యా అని చెప్తే, నువ్వింట్లో రుచిగా ఇష్టమైనట్టుగా చేస్తే నా కొడుకు బయట తిండికి ఎందుకు అలవాటు పడతాడని నన్నే తిడుతుంది
అని అంటూ ఉండగా లావణ్య దగ్గరికి తన అత్తయ్య సుమతి వచ్చింది. వెంటనే లావణ్య ఫోన్ కట్ చేస్తుంది. హాల్లో కన్నీళ్లు పెట్టుకుంటున్న అక్క లావణ్యని చూసి, అక్కా బాధపడకు, ఇలాంటి సమస్య ఒకటుందని నువ్వు నాకు ముందే చెప్పుంటే పరిస్థితి ఇక్కడి వరకు వచ్చేది కాదు. ఇప్పుడు చెప్పావుగా.
చెల్లి, మీ బావ సన్నబడాలి, ఆరోగ్యంగా ఉండాలి.
నేను చూసుకుంటాను కదక్కా, నేను చెప్పినట్టు చెయ్యి. బావ ఎలా సన్నబడకుండా ఉంటాడో నేను చూస్తాను.
చెప్పు చెల్లి, ఇప్పుడు నన్నేం చేయమంటావ్
అని లావణ్య అడగ్గానే దివ్య చెయ్యాల్సిన పనిని చెప్తుంది. దాంతో లావణ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే కిషోర్ ఇంటికొచ్చాడు. మోడ్రన్ డ్రెస్లో అమెరికా నుండి వచ్చిన తన మరదలు దివ్యాని చూసి సంతోషపడతాడు. ఒకరినొకరు పలకరించుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. అలా చేతులు పట్టుకొనే మాట్లాడుకుంటూ ఉంటారు. అది లావణ్యకి నచ్చలేదు.
దివ్య, పట్టుకుంది చాలు, మీ బావ చెయ్యొదులు
అని చెప్పగానే దివ్య నవ్వటం ఆపేసి కిషోర్ చేతిని వదిలిపెడుతుంది.
దివ్య, నువ్వు చెప్పింది చేశాను.
నువ్వు సూపర్ బావా, అలా బెడ్రూంలోకి వెళ్దాం పదా అని దివ్య అనగానే లావణ్య కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ,
అవేం మాటలే, సరిగ్గా మాట్లాడు.
అక్కా, నువ్విలా ప్రతిదానికి పెడార్థాలు తీయకు, పదా బావా
నీలాంటి మరదలు పిలవాలి గాని ఎక్కడికైనా వస్తాను
అని చెప్పి కిషోర్ దివ్య కలిసి బెడ్రూంలోకి వెళ్తారు. అక్కడ థ్రెడ్మిల్ రెడీగా ఉంటుంది. అది చూస్తాడు కిషోర్. అయిష్టంగా ముఖం పెడతాడు. అది చూసి నవ్వుకుంటుంది లావణ్య. నా కోసం ఇది చేయి బావా ప్లీజ్ అని దివ్య ప్రేమగా అనగానే లావణ్య నవ్వు మాయమవుతుంది.
నువ్వింత ప్రేమగా అడిగితే చెయ్యకుండా ఉంటానా దివ్య? చేస్తాను చూడు
అని చెప్పి కిషోర్ ట్రెడ్మిల్ మీద నడుస్తూ ఉంటాడు. లావణ్య కోపంగా చూస్తూ,
దొంగ సచ్చినోడా, నేను చెప్తే చెయ్యలేదు కాని అమెరికా నుండొచ్చిన నా చెల్లి చెప్పగానే చేస్తున్నావా
అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కిషోర్ దివ్య మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. కిషోర్ ట్రెడ్మిల్ చేస్తూ ఉంటాడు. హాల్లోని సోఫాలో కూర్చున్న లావణ్యకి వాళ్ల మాటలు నవ్వులు వినపడుతుంటాయి. అవి భరించలేకపోతుంది. తనలో తాను,
ఇలాగే చెల్లి ఆయనతో నవ్వుతూ ప్రేమగా మాట్లాడితే ఆయన చెల్లిని ఇష్టపడతాడు, నాకు సవతిని చేస్తాడు. వామ్మో, నేను భరించలేను
అని గబుక్కున వాళ్ల దగ్గరికి వస్తుంది. కిషోర్ ట్రెడ్మిల్ చేస్తూ ఉంటాడు. బెడ్ మీద కూర్చుని దివ్య జోక్స్ బుక్ చదువుతూ అందులో ఉన్న జోక్స్ చెప్తూ ఉంది. అది చూసి లావణ్య రిలాక్స్ అవుతుంది. బావా, నేనంటే ఇష్టమంటున్నావు, మరి నా కోసం నువ్వు డైట్ చేంజ్ చేసుకోవాలి.
తప్పకుండా దివ్య, నువ్వింత ప్రేమగా లవ్లీగా చెప్తుంటే నేను డైట్ ఫాలో కాకుండా ఉంటానా చెప్పు.
అని చెప్పగానే దివ్య చేయాల్సిన డైట్ గురించి వివరంగా చెప్తుంది. తనే దగ్గరుండి కిషోర్తో చేయిస్తూ ఉంటుంది.
ఎందుకు దివ్య నేనంటే ఇంత శ్రద్ధ చూపిస్తున్నావు?
నువ్వు నాకున్న ఏకైక బావవి బావా. రేపు నా పెళ్లిలో లావుగా ఉన్న నిన్ను చూసి ఎవరైనా హేళన చేస్తే నేను తట్టుకోలేను బావా. నువ్వు గ్లామర్గా ఉంటావు, ఆ గ్లామర్కి ఈ లావు సెట్ అవ్వటం లేదు అని చెప్పగానే కిషోర్ కూడా ఆలోచనలో పడతాడు. అలా రోజులు గడుస్తుంటాయి. దివ్య నవ్వుతూ మాట్లాడుతూ కిషోర్తో చనువుగా ఉంటుంది. అది లావణ్యకి నచ్చేది కాదు. అనుమానం పెట్టుకుంది. ఆ రోజు రాత్రి కిషోర్ లావణ్య బెడ్ మీద కూర్చుని ఉన్నారు. దివ్య మెంతుల నీళ్లు తీసుకుని వచ్చింది. కిషోర్కిచ్చింది. తాగు బావా, ఈ నీళ్లు హెల్త్కి మంచివి అని చెప్పగానే లావణ్య చూస్తుండగానే ఆ నీళ్లు తాగేశాడు కిషోర్.
సచ్చినోడా, నేనిస్తే తాగలేదు కాని నా చెల్లి ఇలా ఇవ్వగానే అలా నవ్వుతూ తాగేశాడు
అని బెడ్ మీద పడుకుంది. దివ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు లావణ్య లేచి చూసేసరికి పక్కన బెడ్ మీద కిషోర్ కనిపించడు. ఆవేశంగా తన చెల్లి రూంలోకొచ్చి చూస్తుంది. దివ్య కూడా కనబడదు. లావణ్య భయపడుతుంది.
రాత్రికి రాత్రే ఇద్దరూ మాట్లాడుకుని లేచిపోయుంటారా? ఎక్కడికి పోయుంటారు?
అని బాధపడుతుండగా దివ్య కిషోర్ వాకింగ్కి వెళ్లి నవ్వుతూ ఇంటికొస్తారు. లావణ్య కోపంగా దివ్యని కొడుతుంది. అది చూసి,
లావణ్య, పిచ్చి పట్టిందా? ఎందుకలా దివ్యని కొట్టావు? ఈరోజు దివ్య నువ్వు పడుతున్న బాధని నాకొక అమ్మలా, చెల్లిలా, కూతుర్లా అర్థమయ్యేలా చెప్పింది. కళ్లకు కట్టినట్టు చూపించింది.
అని కిషోర్ అనగానే లావణ్య కన్నీళ్లు పెట్టుకుంది.
బయట ఫుడ్ తింటే హెల్త్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని నువ్వు చాలాసార్లు అనేదానివి, కానీ ఎప్పుడూ అర్థమయ్యేలా చెప్పలేదు. పైగా కసురుకునేదానివి, చిరాకు పడేదానివి. కానీ దివ్య అలా చెయ్యలేదు. లావుగా ఉన్న వాళ్ళ ఫొటోస్ చూపించింది, వాళ్ళ వీడియోస్ చూపించింది, వాళ్ళు పడుతున్న బాధలను చూపించింది, తినాల్సిన ఫుడ్ గురించి చెప్పింది, చేయాల్సిన ఎక్సర్సైజ్ గురించి చెప్పింది.
అని కిషోర్ చెప్తుంటే లావణ్య తన తప్పు తెలుసుకుంది.
సారీ చెల్లి.
సారీ ఎందుకక్కా, మనిషిలో లోపం ఉన్నప్పుడు అది మనం వేలెత్తి చూపించకూడదు. అది అర్థమయ్యేలా చెప్పాలి, చూపించాలి. నేను అదే చేశాను. బావ ఇక నుండి బాగుంటాడు. మీరు నాకు అమ్మా నాన్నలతో సమానమక్కా, అది గుర్తు పెట్టుకో. నేను రేపు అమెరికా వెళ్ళిపోతున్నాను అని చెప్పి దివ్య మరుసటి రోజున అమెరికా వెళ్ళిపోయింది. లావణ్య కిషోర్ చాలా సంతోషంగా ఉంటారు.